హాయ్ అండి, నేను రిబ్బన్ పకోడీ చేశాను. ఇవి అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఎలా చేశానో చూపిస్తాను. మనమైతే ఏ ఏ గిన్నెతో అయితే పిండి తీసుకుంటామో ఆ గిన్నెతో హాఫ్ గి హాఫ్ గిన్నె పుట్నాల పప్పు వేసానండి. అది మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా జల్లెడ పట్టేసుకోవాలి. పైన మురేలు ఏమి లేకుండా అండి జల్లెడ పట్టుకోవాలి. అలాగే హాఫ్ కప్పు శనగపిండి కూడా వేసుకోవాలి. కప్పున్నర బియ్యపిండి వేసుకోవాలండి. అదే కప్పుతో కప్పున్నర బియ్యపిండి వేసుకోవాలి. అది కూడా జల్లెడ పట్టేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ కారం వేసానండి. ఈ కారం చాలా ఘాటు ఉంది, అందుకని ఒక టేబుల్ స్పూన్ వేసాను. ఇంకా కొంచెం కారం కావాలంటే వేసుకోవచ్చు. రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు వేసాను. జీలకర్ర కూడా ఒక స్పూన్ వేసానండి. ఒక స్పూన్ వాము కూడా వేసుకోవాలి, నేను వేయలేదు మర్చిపోయాను. ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసాను కదండి, క్లిప్పు మిస్ అయింది. నేను వాము కూడా లాస్ట్లో వేసాను, సగం అయిన తర్వాత మర్చిపోయి. మీరు వాము వేసుకోవాలండి, వాముతో కూడా టేస్ట్ బాగుంటాయి. ఈ పిండి కలిపిన తర్వాత కూడా మనం ఉప్పు చూసుకోవచ్చు. ఉప్పు సరిపోకపోతే కొద్దిగా వేసుకోవాలి. పిండిని చూస్తే అండి తెలుస్తుంది ఉప్పు. అలాగే ఒక పెద్ద గరిటెడు నూనె వేడి చేసి వేసానండి. నూనె వేసుకుంటే మంచిగా గుల్లొస్తాయి. వెన్నపూస కానీ నెయ్యి కానీ కూడా వేసుకోవచ్చు. వెన్నపూస ఉంటే ఇంకా బాగా వస్తాయండి, టేస్ట్ ఇంకా బాగుంటాయి. పిండిని ఇలా మంచిగా కలపాలి, అంతా పట్టేటట్టు నూనె. ఇప్పుడు నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలండి. పిండి తీసుకున్న కప్పుడు నీళ్ళైతే పోసాను, అయినా కూడా ఇంకా కొంచెం పడతాయి నీళ్ళు. పిండి అయితే గట్టిగా కలపకూడదు, అలాగని మరీ లూజుగా ఉండకూడదండి. మంచిగా స్మూత్గా బాగుండాలి. గట్టిగా కలిపినా కూడా మనకి జంతికల గొట్టం నుంచి అవి కొంచెము మంచిగా దిగవు, గుళ్ళంత రావు. ఇంకా కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను అండి.
పిండి పిండి కలుపుతూ బట్టే మనకి ఈ రిబ్బన్ పకోడీ మంచిగా వస్తుంది. ఎంత బాగా పిండి కలిపితే అంత బాగా వస్తాయండి. మనం ఇలా అటు ఇటు మొత్తం ముద్ద అయ్యేటట్టు కలిపేసి వేసేస్తే అంత బాగా రావు. పిండిని ఇలా మంచిగా కలపాలి. ఇలా కొట్టినట్టు చేసి మంచిగా కలపాలండి. నేనైతే ఇలాగ ఈ బేషన్లో పదిసార్లు ఇరవై సార్లు దాకా ఇలా బాదుతా అండి. మంచిగా మెత్తగా వస్తుంది పిండి అయితే. ఇలా కలుపుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు పెద్దోళ్ళైనా తింటారు, మంచిగా ఉంటాయి టేస్ట్. జంతికలు గొట్టం తీసుకునండి. అవి మామూలుగా రిబ్బన్ పకోడీ ప్లేట్ ఉంటుంది. జీలకర్ర కొంచెం పట్టేస్తుందంటే అండి కొద్దిగా ఇలా మిక్సీ పట్టేసి కచ్చపచ్చగా కూడా వేసుకోవచ్చు. నాకైతే జీలకర్ర కొంచెం పెద్దగా ఉందండి గింజ, ఇది కొద్దిగా అక్కడక్కడ పట్టేసింది, సరిగ్గా అన్నీ కరెక్ట్ రాలేదు. ఒకటో రెండో సరిగ్గా రాలేదండి ఇవి. అంటే రిబ్బన్ పకోడీ ఈ గీతలు ఉన్నాయి చూడండి, ఒకటో రెండో అవి కరెక్ట్ రాలేదు. ఆయిల్ బాగా కాగిన తర్వాత వేయాలండి, అప్పుడే మనకి గుల్ల వస్తుంది. మనం పిండి వేసిన వెంటనే పైకి తెలిపోతుంటే అప్పుడు వేయాలి. హై ఫ్లేమ్లో పెట్టి వేయాలి. వేసిన తర్వాత అండి మీడియం ఫ్లేమ్లో పెట్టేయాలి. వెంటనే అసలు కలపొద్దు. కొంచెం అడిగిన అడుగున ఉడికింది అన్నప్పుడు అండి కలపాలి, తెలుస్తుంది మనకి. తిరిగేసిన తర్వాత అండి హై ఫ్లేమ్లో పెట్టేయాలి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు అండి వేయించుకోవాలి. మరీ కలర్ మారిపోతే టేస్ట్ బాగోవండి అవి, ఎక్కువ కలర్ రాకూడదు.
మళ్ళీ నూనె కాగిన తర్వాత ఇంకొక వాయి వేసేసుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరికన్నా షేర్ చేయండి. ఇలా మీరు కూడా ఒకసారి చేసుకుని చూడండి, డిఫరెంట్గా ఉంటుంది. ఎప్పుడైనా హై ఫ్లేమ్లో పెట్టి వేయాలండి. వేసిన వెంటనే మీడియంలో పెట్టేసుకోవాలి. ఇది తిరగేసిన తర్వాత హై ఫ్లేమ్ పెట్టాలి. అప్పుడు మంచిగా కరకరలాడుతూ బాగా వస్తాయి, గుల్ల కూడా వస్తుందండి అది రిబ్బన్ పకోడీ. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మీరు కూడా ఒకసారి చేసుకుని చూడండి. Thank you.